గ్రామ పంచాయతీ ఎన్నికలలో గ్రామ అభివృద్ధి కోసం నిరంతరం పాటుపడే యువకులను గెలిపించుకోవాలని అన్నారు. తరిగొప్పుల మండలం సోలిపురం గ్రామ స్వతంత్ర సర్పంచ్ అభ్యర్థి దెండెం ప్రసాద్ నేడు సోలిపురం గ్రామంలో ఆయన ఎన్నికల ప్రచారం నిర్వహించి ఇంటింటికి తిరుగుతూ తనకు కేటాయించిన బ్యాటు గుర్తు కోటు వేసి అత్యధిక మెజారిటీతో తనను గెలిపించాలని అభ్యర్థించారు. అనంతరం మీడియాతో మాట్లాడుతూ అన్ని విధాలుగా వెనుకబాటుతనానికి గురైన గ్రామాన్ని అభివృద్ధి చేయాలనే లక్ష్యంతో గ్రామ పంచాయతీ ఎన్నికల బరిలో నిలిచానని, పార్టీలకు అతీతంగా యువతరాన్ని గెలిపించుకుంటే గ్రామం అభివృద్ధి దిశగా ముందుకు సాగుతుందని, బ్యాటు గుర్తు ఓటు వేసి నన్ను గెలిపిస్తే గ్రామ ప్రజలకు నిరంతరం అందుబాటులో ఉంటూ ఒక కుటుంబ సభ్యునిగా మెలుగుతానని, గడప గడపకు సంక్షేమ పథకాలు చేరే విధంగా కృషి చేస్తానని హామీ ఇచ్చారు.
ఎందుకంటే యువతను మనం చైతన్యపరచాలి. ఇక్కడ విలేజ్లలో ఏం జరుగుతుంది అంటే మన అవసరం నిమిత్తం ఏందో వాళ్ళకి తెలియాలి. విలేజ్ డెవలప్ చేసుకోవడం కావాలి ఖచ్చితంగా. మరి పెద్ద పెద్ద లీడర్లుగా ఉండి వాళ్ళు ఏం పని చేస్తారో చేయరో దాన్ని మనం ఎక్స్ప్లెయిన్ చేయాలి. యువకులకు ఆసక్తి ఉన్న వారిని మనం బలపరచాలి. మరి మన దగ్గర కరెంటు కొరత ఉండకుండా కానీ, వాటర్ కొరత ఉండకుండా కానీ, అదేవిధంగా హాస్పిటల్ నిర్మించుకోవడం కానీ, గ్రామ పంచాయతీ నిర్మించుకోవడం కానీ, బస్ స్టాపులు నిర్మించుకోవడం కానీ, ఇలాంటి కొన్ని కొన్ని అవసరాలు ఉన్నాయి. మొట్టమొదటి ఏ మొట్టమొదటిగా చెప్పాల్సిన విషయం ఏంటంటే మనకి ఏ పార్టీ మరి నే మన రాష్ట్రంలో ఉన్నా కానీ మరి మనం మన విలేజ్ వరకు మనం డెవలప్ చేసుకోవాలి. పార్టీల పరంగా కాదు, ప్రజల కోసం మనం పనిచేసే ఒక నాయకుడిగా మనం ముందుకుండాలి. అదేవిధంగా నాకు గ్రామ యూత్ ప్రతి క్యాస్ట్ నుంచి ప్రతి ఒక్క యూత్ మెంబర్స్ యూత్ మనకు సపోర్ట్గా ఉండి నన్ను నడిపిస్తూ నన్ను గెలిపిస్తూ నా విజయోత్సవానికి వాళ్ళ బాటను వేస్తున్నందుకు వాళ్ళకు వందనాలు చెల్లిస్తున్నాను. కృతజ్ఞతగా ఉంటానని నమ్ముతున్నాను. ఎందుకంటే ప్రతి ఒక్క యూత్కు ఇచ్చిన మాట నిలబెట్టుకునే నా ప్రయత్నంలో వాళ్ళు కూడా బాల పాదస్తులు పొందుకోవాలని అడుగుతున్నాను. ప్రతి ఒక్కరు సహాయం చేయాలి, సహకరించాలి. మరియు యువతను గెలిపించుకుంటే మీకు మేలుకరంగా ఉంటాము, ప్రతి విషయంలో అండగా ఉంటాము. మరి తన హాస్పిటల్కి వెళ్ళే విషయాలలో, ఆర్థిక విషయాలలో అవసరాలకు నిలబడతాము. మరి మా ఆస్తులు అమ్మి కాదు కానీ మేము మా ఇంట్లో అమ్మి మేము మేము పెట్టాం కానీ గవర్నమెంట్ వచ్చే ప్రతి ఫండ్, ప్రతి గవర్నమెంట్ నుంచి ప్రతి వచ్చే ఆ నిధులు ప్రతి ఒక్కరికి అందిస్తామని, అందజేస్తామని, ప్రతి గ్రామంలో గడప గడపకు ప్రతి ఒక్కరికి ఆ నిధులు అందేలాగా మేము కృషి చేస్తామని, మమ్మల్ని గెలిపించాలని కోరుకుంటూ ఈ చిన్ని కొద్ది ఈ ప్రసంగం ఇస్తూ నాకు వచ్చింది. ఆ బ్యాట్ గుర్తుకు మీరు ప్రతి ఒక్కరు సహకరించాలని, అభివృద్ధి చేద్దామని, గ్రామాన్ని ముందుకు సాగిస్తామని మీకు ధన్యవాదాలు తెలు తెలుపుకుంటున్నాను.